ముంచంగిపుట్టులో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవం. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండల కేంద్రంలోని స్థానిక బాలుర పాఠశాల విద్యార్థులు మంగళవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా బాలుర పాఠశాల నుండి 4 రోడ్ల కూడలి మీదుగా రాజ్యాంగ పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటంతో భారీ ర్యాలీ నిర్వహించారు. చదవాలి చదవాలి రాజ్యాంగం చదవాలి అంటూ నినాదాలతో హోరెత్తించారు. అనంతరం మండల కేంద్రంలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఉపాధ్యాయులు పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం 4 రోడ్ల కూడలిలో మానవహారంగా ఏర్పడి భారత రాజ్యాంగ ప్రాముఖ్యతను వివరించారు. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన జ్ఞాపకార్థంగా ప్రతి ఏటా నవంబర్ 26న జరుపుకోవడం జరుగుతుందని, రాజ్యాంగ దినోత్సవాన్ని సవిధాన్ దివాస్ అని కూడా పిలుస్తారని అన్నారు. ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగం గూర్చి తెలుసుకుని రాజ్యాంగం చదవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
గొప్పతనం, రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం, రాజ్యాంగం గొప్పతనం కోసం 10 మంది పౌరులకు స్వేచ్ఛగా విహరించడానికి ఎవరు కారణం అనేటువంటి విషయం 10 మందికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ 4 అలాగే అంబేద్కర్ గారు స్టాచ్యూ దగ్గర పూల అభిమానాన్ని అంబేద్కర్ గారి కోసం చాటి చెప్పుకోవడం అనేటువంటి జరిగింది. ఇది మనము హక్కులు, విధులు, బాధ్యతలు అని పదే పదే చెప్పుకుంటాం. కానీ అందరూ హక్కులు, విధులు, బాధ్యతల కోసం మాట్లాడతారు. మన కుటుంబంలోనే బాధ్యత ఉంటుంది. వ్యక్తిగత బాధ్యత, కుటుంబ బాధ్యత, సామాజిక బాధ్యత, ఇలాంటి బాధ్యతలన్నీ కూడా ఏనాడు అంబేద్కర్ గారు రాజ్యాంగం మన కోసం దాన్ని ఎలా అన్వయించుకోవాలి మన జీవితాల్లో అని ఉన్న ఈ గొప్ప విషయాల్ని మనం పాటలు, పాఠ్యాంశాల ద్వారా తెలుసు.